భద్రాచలం ముంపు మండలాలను ఏపీలో కలిపేయడంతో rampachodavaram నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు sunnam rajaiah. సింప్లిసిటీకి మారుపేరు రాజయ్య. ఎన్నికల ప్రచారంలో భాగంగా బైక్ మీద ఒక్కరే క్యాంపెయిన్ కు వెళ్లారు. చిన్న కాలువను దాటే క్రమంలో బైక్ పై నుంచి పడిపోయారు. పక్కనే ఉన్న కార్యకర్తలు అలర్ట్ అవడంతో ప్రమాదం తప్పింది. sunnam rajaiah మూడు సార్లు ఎమ్మెల్యేగా పనిచేస్తున్న ఏనాడు ఆర్భాటాలకు పోలేదు. వీఐపీ స్టేటస్ కు ఎప్పుడూ దూరంగా ఉంటారాయన. భద్రాచలం ముంపు మండలాలను ఏపీలో కలిపేయడంతో rampachodavaram నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు sunnam rajaiah. సింప్లిసిటీకి మారుపేరు రాజయ్య. ఎన్నికల ప్రచారంలో భాగంగా బైక్ మీద ఒక్కరే క్యాంపెయిన్ కు వెళ్లారు. చిన్న కాలువను దాటే క్రమంలో బైక్ పై నుంచి పడిపోయారు. పక్కనే ఉన్న కార్యకర్తలు అలర్ట్ అవడంతో ప్రమాదం తప్పింది. sunnam rajaiah మూడు సార్లు ఎమ్మెల్యేగా పనిచేస్తున్న ఏనాడు ఆర్భాటాలకు పోలేదు. వీఐపీ స్టేటస్ కు ఎప్పుడూ దూరంగా ఉంటారాయన.